ముందు విఐపి చేసేయకుండా అన్ని కామన్ చేసేస్తే ఈజీ పడుతుంది.
వీపీలు అన్నీ ఒకటే.
అదే అన్ని కామన్గా వేస్తే ఈజీ పడుతుంది, వెంటనే తగ్గిపోతుంది.
మళ్ళీ వాటిని కామన్ పార్టీ
ఫస్ట్ పనిలో కల్చరల్ కష్టం. ఫస్ట్ స్టార్టింగ్ మీటింగ్ స్టార్ట్ చేసాం. వాళ్ళు ఉన్నారు మన హరిబాబు ఉన్నారు, పార్టీ
కల్చరల్ ప్రోగ్రామ్
స్టార్టింగ్ మీటింగ్ అయ్యాక 1 అవర్ కల్చరల్
మనకి పార్టీకి సంబంధించిన కల్చరల్ వింగ్ అదే ఒక ప్రోగ్రామ్.
చూడు ఎక్కడ స్టే చేయాలా
చెప్పారు.
80 అంటే
వెంకటేశ్వర రెడ్డితో కోఆర్డినేట్ చేయమంటే
మీ ఇద్దరు మీరు చూసి దాన్ని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ నంబర్కి ఇచ్చి.
అన్నీ నువ్వే చెప్తావు.
కాదు, ఏం నా తలపు మీ ఇంటికి ఎక్కించుకొని
తిరగదామంటివి, వాళ్ళతో మాట్లాడదామంటివి, కాసేపు ఆపుదామంటివి.
అయిపోయింది. లేదు లేదన్నా మాట్లాడే తిరిగేసావు, మాట్లాడే.
లోపల ఉన్నారన్నా? ఉంటాడు
వెంకటేశ్వర రెడ్డి
లైవ్లో. ఇంటికి వెళ్దాం, ఉండి కొనుక్కోవటం ఇంటికి వెళ్దాం అంటారు. ఇంటికి వెళ్దాము.
ఆల్రైట్.
అందరు కిందకు వచ్చేసేయండి.
లేదు.
అరే కిందకి రా.
వర్షం వస్తుందా?
పవన్ గారు
అన్నా.
వాళ్ళు రమ్మన్నారు. మీ డైనింగ్ కావాలని పెట్టారు. వచ్చిన మీడియాకి ఇక్కడ మాట్లాడటం మేళ మీకు ఆరున్నారు.
ఇక్కడే మాట్లాడు, ఎందుకు ఎక్కడైనా పర్లేదు.
పోయి ఆయన కూడా ఉన్నాడు, కలిపి మాట్లాడు, ఏదో ఒకటి చేస్తాం.
అదే అదే ఆయన మీటింగ్. ఇమ్మా ఇటా ఇటు మీరు మీడియా ఇటా ఆడే ఆడే
సెంట్రల్ పోదాం,
సెంటర్ సెంటర్
ఆడ పెట్టుకోండి, ఒకేసారి వచ్చేస్తాం. సరే, మీ పేరు
బాబు
చేస్తాడు, పెట్టండి, ఆయనతో వస్తారు కొంతమంది. ఆయన ఆ లిస్ట్ ఆయన
అక్కడ లేదు, కొంచెం లేదు సార్ మిడిల్ అన్నారే
సార్, ఇటు రండి సార్, ఇటు పక్క రండి సార్.
మీరు
లేదు సార్, ఇటు ఇటు
అజీజ్ భాయ్ చెప్తాను, అతను బెడ్లన్నీ చూసుకొచ్చి
సార్. మున్సిపాలిటీ వాళ్ళు
సరే భుజం తడతా
వాళ్ళు పంపించేస్తా తర్వాత ప్రదీప్ పెట్టిపోయాడు మళ్ళీ.
పెట్టుకున్నావా? సార్ ఇటు
ఓకే.
అది పట్టుకో. అది కెమెరా డౌన్ చేయి. కనిపిస్తుంది సార్. మా సార్ కనిపిస్తుంది. కొంచెం వెనక్కి వేసుకున్నా కెమెరా, వెనక్కి వేసుకొని జూమ్ వేసుకో. Okay sir.
వైర్లు అమ్మినాయి నాన్న దించితే కదా వాడి ఫేసులు కనపడేది.
చాలా లోగలు
అందరికి నమస్కారం.
వాళ్ళని పంపించేసి మాకు
రేపు 23వ తారీఖు జిల్లా మహానాడు ఇక్కడ విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది నెల్లూరు పార్లమెంటు
కొంచెం వెనక్కి వేసుకో,
7 నియోజకవర్గాలకు సంబంధించి, అలాగనే
లేదు, ఛాన్స్ లేదు చూడు.
వెనక్కి జూమ్ వేసుకో.
పాత జిల్లాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని కానీ
కెమెరా వస్తుంది,
నువ్వు వచ్చావు కరెక్ట్.
ఆహ్వానించడం జరగద్ది.
సగం ఫేస్ వస్తుంది.
ఈ యొక్క మహానాడు ఎప్పుడు లేనట్టుగా రాష్ట్రంలో జరిగే మహానాడు కానీ కడపలో రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఇక్కడ కానీ నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గాల నుంచి దాదాపు 4-5 వేల మంది రావడం జరుగుద్ది.
నీ పక్కన
ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాకు సంబంధించి రాబోయే సంవత్సరాలకి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు, ఏ ఏ సమస్యలపైన తీర్మానాలు తీసుకోవాలి, ఇవన్నీ తీసుకొని రాష్ట్ర కమిటీకి కానీ ఇక్కడి నుంచి ఆ తీర్మానాలు పంపడం జరగద్ది.
నేను ఎట తీసు.
అందులో మన అందరు మంత్రులు మరియు ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యేలు అందరూ, అలాగనే తెలుగుదేశం కుటుంబం మొత్తం కానీ 23వ తారీఖు ఉదయం 10 గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్కి అందరూ రావాల్సిందిగా, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు.
Thank you sir.
అన్నా దాని కింద పెట్టినా, దాని కింద పెట్టి ఎంటీవీ కింద పెట్టి, ఎంటీవీ కింద.
Okay sir.
రాబోయే 23వ తారీఖు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ మహానాడుని జరపడానికి అందరూ నిశ్చయించడం జరిగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 10 నియోజకవర్గాల్లో విజయ లక్ష్యం చేరుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్నికల తర్వాత జరిగేటువంటి అతిపెద్ద పార్టీ కార్యక్రమం ఈ మహానాడు. అన్ని నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గ స్థాయిలో మహానాడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాల తర్వాత నెల్లూరు జిల్లా, నెల్లూరు పార్లమెంటు పరిధిలో జరిగేటువంటి మహానాడు చాలా అద్భుతంగా ఉండే విధంగా జన సమీకరణ కానీ, మా పార్టీకి సంబంధించిన డెలిగేట్లే దాదాపు 4000 పైన డెలిగేట్లు అధికారికంగా ఉన్నారు. వారందరినీ స్వయంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి అజీజ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అందరినీ ఆహ్వానించడం ఇప్పటికే పూర్తయింది. జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు, మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, అలాగే ఇతర స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి అనేక మందిని స్వయంగా వారు ఆహ్వానిస్తూ ఉన్నారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు ఎవరైనా ఉన్నా వారందరినీ కూడా ఈ వేదిక మీదకి తీసుకొచ్చి ఒక మంచి కార్యక్రమాన్ని చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏర్పాట్లన్నింటినీ పరిశీలించడానికి అజీజ్ గారి నాయకత్వంలో మన పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే ప్రశాంత్ రెడ్డి గారు, మేము అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. మేమందరం ఒకటే ఇవాళ కోరుకునేది, ఈ రోజు ఎల్లుండి 23వ తారీఖు జరిగేటువంటి మహానాడు కార్యక్రమంలో తీసుకునే నిర్ణయం దాదాపు 4 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా నిలిచిపోయే విధంగా అభివృద్ధి, సంక్షేమం, అలాగే ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా రేపు తీర్మానాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ తీర్మానాలు చేయడానికే ఇప్పటికే అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతమవుతుంది. ఇక్కడి నుంచి ఇంకా మహానాడు కడప జిల్లాలో జరుగుతుంది. కడప జిల్లాలో జరిగే మహానాడుకి అందరినీ కమిటీల్లో వేయడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క కమిటీ బాధ్యతలు చూస్తున్నారు. పాలిట్ బ్యూరో సభ్యులుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వారికి కొన్ని బాధ్యతలు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు అలాగే వారితోటి ఇతర పార్లమెంటు సభ్యులతో కలిపి వారికి కొన్ని బాధ్యతలు, అలాగే ఎన్టీఆర్ ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ఆ కమిటీకి చైర్మన్గా నన్ను, ఇలా అందరికీ బాధ్యతలు పెట్టారు పెద్దలు మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క మహానాడు కడప జిల్లాలో ఇది చరిత్రాత్మకమవుతుంది, భవిష్యత్తులో ఇది ఒక మార్గదర్శకం అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ తెలుగుదేశం పార్టీకి జరిగే ఈ మహానాడు కార్యక్రమం ఇదేదో మా పార్టీ పండుగ కాదు, మా పార్టీ యొక్క బాధ్యతల్ని మేము మళ్ళీ ఒకసారి చర్చించుకుంటున్నాం, మా లక్ష్యాల్ని మేము నిర్దేశించుకుంటాం. రాబోయే 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం ఏ రకమైన సంక్షేమాన్ని, అభివృద్ధిని, ఎంపవర్మెంట్ని, మనం ఉద్యోగ ఉపాధి అవకాశాలని సామాన్య పౌరులకు సైతం ఇవ్వడానికి ఏ విధంగా చర్యలు తీసుకుంటామో ఆ లక్ష్యాల్ని నిర్దేశించుకొని తర్వాత మళ్ళీ ప్రభుత్వాల్లో మేము పనిచేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
Thank you sir. Sir sir
అన్నా అన్నా.
sir sir okay sir. Sir sir కొంచెం కొద్దిగా మొహం
Mahanadu, మినీ మహానాడు 23 విపిఆర్ కన్వెన్షన్లో నెల్లూరు జిల్లా మహానాడు జరుగుతుంది.
సార్.
ఇక్కడ కడపలో భారీ మహానాడు, చారిత్రాత్మకమైన మహానాడు జరగబోతుంది. కడపలో 27, 28, 29 అనేకమైన నిర్ణయాలు, పార్టీ భవిష్యత్తు నిర్ణయాలన్నీ దాంట్లో రిజల్యూషన్స్ పాస్ చేస్తాము. ఇక్కడ నుంచి చాలా డిఫరెంట్గా రూలింగ్ కూడా ఈ కమింగ్ ఇయర్స్లో
లోగో పెట్టుకోవచ్చు కదా.
చాలా భిన్నంగా ఉండబోతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం జరిగే పరిణామాలన్నీ. ఈ రాష్ట్రాన్ని గత 5 సంవత్సరాల్లో అన్ని సిస్టమ్స్ కొలాప్స్ చేసి విధ్వంసం సృష్టించినారు. దాంట్లోంచి రాష్ట్రాన్ని ఎట్ట కాపాడుకోవాలనేది మా అందరి మీద ఉండేది. ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడే మహానాడు వచ్చింది. కార్యాచరణని ఆ మహానాడులో తీర్మానాలు పాస్ చేసుకుని ముందుకు పోబోతున్నాం. ఇది నేను చెప్పిన హిస్టరీలో నిలబడిపోయే మహానాడు కాబోతుందని చెప్పి తెలియజేస్తున్నా. 23rd మాకు విజయవాడలో తీర్మానాల కమిటీ మీటింగ్ అక్కడ జరిగింది మంగళగిరిలో. ఇక్కడ మీటింగ్ ఉంది. రెండు చూసుకోవాల్సిన బాధ్యత మా మీద.
మన జిల్లాలో ఏమేమి తీర్మానాలు పెట్టాలో రాజుని కాగితం రాసి పంపించు. ఆ రోజు 7 పెట్టాల్సినవి పెడదాం.
వెనక్కి రండి, వెనక్కి రండి.
అరే వెనకరాము, లాంగ్ షాట్ తీసుకున్నాము, పోదామా?
ఒక్క నిమిషం, ఏం చేస్తారు? ఒక్క నిమిషం ఆగండి.
జనార్దన్ రండి.
సురేష్ అన్న కొంచెం చెయ్యండి. ఓ NLR.